రేపు జూన్ 1 ఆదివారం, జూన్ నెల ప్రారంభమయ్యేటువంటి రోజు. అయితే ఈరోజు ఇంట్లో ఆడవాళ్ళు గుర్తుపెట్టుకొని ఈ కూరను గనక వండినట్లయితే చాలండి, నెలంతా డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. నెలంతా కష్టాలు రాకుండా ఉంటాయి. నెలంతా కూడా ఆరోగ్యంగా ఉంటారు. మీకు ఈ నెలలో ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయండి. తిరుగులేని రాజయోగం పడుతుంది. నెలంతా మీకు బాగా కలిసి వస్తుంది, చాలా మంచి జరుగుతుంది. కాబట్టి మీరు రేపు ఫస్ట్ తారీఖున ఆడవాళ్ళు మర్చిపోకుండా ఈ కూరనైతే వండండి. ఇంటిలోని వాళ్ళందరూ కూడా ఈ కూరనైతే తినండి. ఆ విధంగా చేయడం వలన ఏంటంటే మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఫస్ట్ తారీఖు రాగానే అందరూ కూడా గుళ్ళకి వెళ్తుంటారండి. కొంతమంది నెలంతా మాకు బాగుండాలి, నెలంతా ఎలాంటి కష్టాలు లేకుండా ఉండాలని చెప్పేసి దేవుణ్ణి కోరుకుంటూ ఉంటారు. గుడికి వెళ్ళకోకుండా కనీసం ఇంట్లో దేవుడికైనా సరే పూజ చేసుకుంటూ ఉంటారండి. అయితే నెలంతా మనకి బాగుండాలి, ఈ నెలలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉండాలి అని దేవుణ్ణి వేడుకుంటూ ఉంటాం. ఇలా ఎవరి నమ్మకాలను బట్టి, ఎవరి ఆచారాలను బట్టి వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారండి. రేపు ఫస్ట్ తారీఖు అంటే కొత్త నెల స్టార్ట్ అవుతుంది. ఈ నెలలో ఇంటిలో గొడవలు అనేవి జరుగుతాయి. అంటే భార్యాభర్తల మధ్య ఎక్కువగా గొడవలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రశాంతంగా ఉండాలి అని జ్యోతిష నిపుణులు అయితే తెలియజేస్తున్నారు. అలానే ఈ నెలలో యాక్సిడెంట్స్ కూడా జరిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉందండి. కాబట్టి సేఫ్గా డ్రైవ్ చేయండి. ఈ నెలలో ఈ రెండు సమస్యలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇలాంటి మిగిలిన విషయాలన్నీ కూడా బాగానే ఉన్నాయని చెప్పేసి జ్యోతిషులు చెప్పడం జరుగుతుంది. ప్రత్యేకించి రేపు ఫస్ట్ తారీఖున ఈ కూర వండినా తిన్నా నెలంతా మనకి బాగా కలిసి వస్తుందని, నెలంతా లోటు రాదని, ఎలాంటి సమస్యలు దరిచేరవని చెప్తూ ఉన్నారు. మరి ఆ కూర ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. దానికంటే ముందు ఒక చిన్న కథ కూడా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మీకు వీడియో ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి. అండ్ కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహపురి రాజ్యానికి రాజు కీర్తిశమండి. ఆయన భార్య యొక్క పేరు అవంతిక. కీర్తి శర్మ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలను కన్న బిడ్డల్లాగా చూసుకునేటువంటి వాళ్ళు. కీర్తి శర్మ ఒక రోజున అడవికి వేటకు వెళ్ళారు. ఆయనకు అడవిలో ఒక సాధువు కనిపిస్తారు. కీర్తి శర్మ ఆ సాధువు దగ్గరికి వెళ్ళి, మహాత్మా, మీ తేజస్సు చూస్తే మీరు సాధారణ వ్యక్తిలాగా అయితే కనిపించట్లేదు, సర్వం తెలిసినటువంటి జ్ఞానిలాగా ఉన్నారు. కాబట్టి నాకు ఒక సందేహం ఉందండి, అది మీరు తీర్చగలుగుతారా అని. అప్పుడు సాధువు, చెప్పు నాయనా, నా వల్ల అయితే ఖచ్చితంగా తప్పకుండా నీ సందేహం అయితే నేను తీర్చగలుగుతాను. మహాత్మా, నా భార్య గర్భవతిగా ఉంది, ఆమెకు కూతురు పుడుతుందో లేక కొడుకు పుడతాడో నాకు చెప్పండి అని అడుగుతారు. అప్పుడు ఆయన ఆ సాధువు, చూడు నాయన, నీ భార్యకి కొడుకు పుడతాడో కూతురు పుడుతుందో నేను ఖచ్చితంగా అయితే చెప్పలేను. కానీ నీకు కూతురు పుడితే మాత్రం నీ రాజ్యం సర్వనాశనం అయిపోతుంది అని చెప్పడం జరుగుతుంది. ఆ సాధువు మాటలు విన్నటువంటి కీర్తి శర్మ చాలా కలత చెంది అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. కీర్తి శర్మ ఆ సాధువు చెప్పినటువంటి మాటల గురించి ఆలోచిస్తూ రాత్రి కూడా నిద్రపోడు. కీర్తి శర్మ తనకు కూతురు పుడితే తన రాజ్యం సర్వనాశనం అవుతుంది కాబట్టి తనకు కూతురు పుట్టగానే తనను చంపేస్తాను అని చెప్పి నిర్ణయం తీసుకుంటాడు. తన నిర్ణయం గురించి మరుసటి రోజున మహారాణితో ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. నాకు ఒక సాధువు ఈ విధంగా చెప్పారు, మనకి కూతురు పుడితే ఆ బిడ్డ వల్ల మన రాజ్యం సర్వనాశనం కలుగుతుందని చెప్పి మన కూతురు పుడితే చంపేయాలి అని అనుకుంటున్నాను అంటాడు. ఇది మన రాజ్యక్షేమం కోసం నేను తీసుకున్నటువంటి నిర్ణయం అని చెప్పడం జరుగుతుంది. ఆ మాటలు విన్నటువంటి మహారాణి ఒక్కసారిగా దిగ్భ్రాంతి చెందుతుంది. కానీ మహారాజుకు ఎదురు చెప్పలేక మౌనంగా ఉండడం అయితే జరుగుతుంది. అప్పటి నుంచి మహారాణి తనకు మగబిడ్డే పుట్టాలి అని చెప్పి అనేక రకాల వ్రతాలు పూజలు చేసుకుంటూ ఉంటుంది. కొన్ని నెలలకు మహారాణి మగబిడ్డకు జన్మనిస్తుంది. ఆ మగబిడ్డను చూసి రాజు రాణి ఎంతగానో సంతోషిస్తారు. ఇట్లా కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత మహారాణి మళ్ళీ గర్భవతి అయ్యిందండి. అప్పుడు మళ్ళీ మహారాణితో మహారాజు ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. మహారాణి, నీకు ఈసారి కూతురు పుడితే మన రాజక్షేమం కోసం ఆ బిడ్డను చంపాల్సి వస్తుంది. అయితే నేను మన రాజ్యంలో కలిగినటువంటి కరువు కారణంగా వేరే రాజ్యానికి ధన సహాయం కోసం వెళుతున్నాను. నేను రావడానికి కొన్ని రోజుల సమయం అయితే పడుతుంది. ఈలోగా మీ కడుపులో ఉన్నటువంటి బుడ్డకు జన్మనిస్తావు. నీకు పొరపాటున కూతురు పుడితే నీవు ఆ బిడ్డను రాజ్యక్షేమం కోసం చంపేయి అని. లేదు అంటే మన రాజ్యం సర్వనాశనం అవుతుంది. అందుకే ఆ బిడ్డను ఖచ్చితంగా నువ్వు చంపేయాలి, ఇది నా ఆజ్ఞ అని చెప్పేసి కీర్తి శర్మ చెప్పి తన సహాయం కోసం వేరే రాజ్యానికి వెళ్ళిపోతాడు. ఆ రాణి మళ్ళీ మగబుడ్డే పెట్టాలని ఎన్నో వ్రతాలు పూజలు ఇవన్నీ చేస్తుందండి. కానీ ఈసారి మహారాణికి ఆడబిడ్డ పుట్టింది. ఆ బిడ్డను చూసి ఎంతగానో బాధపడుతుంది రాణి. ఎందుకంటే రాణికి రాజ్యాన్ని గుర్తుకు వచ్చింది. ఆ రాణి బాధపడటం చూసి ఒక దాసి, ఏమైంది మహారాణి, మీరు ఎందుకు బాధపడుచున్నారు అని చెప్పేసి అడగడం జరుగుతుంది. అప్పుడు మహారాణి, అమ్మా, నాకు ఆడబిడ్డ పుడితే ఆ బిడ్డ మూలంగా మన రాజ్యం సర్వనాశనం అవుతుంది అని చెప్పి సాధువు చెప్పడం జరిగింది. అందువల్ల మహారాజు నాకు ఆడబిడ్డ పుడితే ఆ బిడ్డను చంపేయమని ఆజ్ఞాపిస్తారు. ఆ రాజ ఆజ్ఞ గుర్తుకు వచ్చి నేను ఇప్పుడు బాధపడుతున్నాను అని. మరి నాకేం చేయాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే నా ఈ బిడ్డను చంపడం నాకు ఇష్టం లేదు. నేను ఎలా అయినా సరే నా బిడ్డను రక్షించుకోవాలి అనుకుంటున్నాను అంటుంది. అప్పుడు ఆ దాసి, నా దగ్గర ఉపాయం ఉంది చెప్పనా అంటారు. అప్పుడు మహారాణి మొహమాట పడకుండా చెప్పు సేవకురాలా. మహారాణి, మీ బిడ్డను మీరు చంపకుండా రక్షించాలంటే ఈ బిడ్డను మాకు ఇచ్చేసేయండి. నేను ఈ బిడ్డను తీసుకుని వెళ్ళి పెంచుకుంటాను. ఈ బిడ్డ ఎవరిని అడిగితే నా మేనకోడలు అని చెప్తాను. మీ బిడ్డ గురించి మిమ్మల్ని రాజుగారు అడిగితే రాజుతో బిడ్డను చంపేశానని చెప్పేసి చెప్పండి. ఈ అబద్ధం కారణంగా మీ బిడ్డ నా దగ్గర క్షేమంగా పెరుగుతూ ఉంటుంది అని. ఆ మాటలు విన్నటువంటి మహారాణి చేసేదేం లేక ఆ సేవకురాలు చెప్పిన దానికైతే ఒప్పుకుంటుంది. ఆ దాసి ఆ బిడ్డను తీసుకెళ్ళి తన ఇంట్లో పెంచుకోవడం అయితే స్టార్ట్ చేస్తుంది. కొన్నాళ్లకు మహారాజు తిరిగి వచ్చి మహారాణిని కలిసి, మహారాణి, ఈసారి మనకి కొడుకు పుట్టాడా కూతురు పుట్టిందా అంటారు. అప్పుడు మహారాణి, మహారాజా, ఈసారి మనకి ఆడబిడ్డ పుట్టింది. మీ ఆజ్ఞ ప్రకారం మన రాజ్యక్షేమం కోసం ఆ ఆడబిడ్డను నేను చంపేశాను అని చెబుతుంది. ఆ మాటలు విన్న మహారాజు కాస్త భయపడిన రాజు క్షేమమే ముఖ్యం అనుకుని సంతోషపడడం జరుగుతుంది. ఆ బిడ్డ ఆ సేవకురాలు ఇంటిలో పెరిగి పెద్దదవుతూ ఉంటుంది. ఈసారి రాజు రాజ్యంలో తిరుగుతూ ఉండగా ఆ దాసి ఇంటి ముందు ఒక యువతిని చేసేవాడు రాజు. ఆ యువతి ఎవరో కాదు, ఆ సేవకురాలు పెంచుకుంటున్నటువంటి మహారాజు కూతురు. కానీ ఆ యువతి కూతురు అని తెలియదు. ఆ కారణం వల్ల ఆ యువతి ఎవరో తెలియక ఆమె అందానికి మోహితుడు అవుతాడు రాజు. ఆమె అందం చూసిన దగ్గర నుంచి రాజు మనసంతా కూడా ఆ యువతి గురించి ఆలోచిస్తూ ఉంటారు. మరుసటి రోజున ఆ రాజు తన మంత్రితో, మహామంత్రి, నిన్న నేను చూసినటువంటి ఆ యువతి మీద నాకు ఎంతో ప్రేమ కలుగుతుంది. నాకు ఆమెను వివాహం చేసుకోవాలనుంది. కాబట్టి నువ్వు ఆమె దగ్గరికి వెళ్ళి విషయం చెప్పు అని చెప్పి మంత్రిని ఆ దాసి ఇంటికి చెబుతారు. ఆ మహామంత్రి ఆ దాసి ఇంటికి వెళ్ళి రాజు చెప్పినటువంటి విషయం గురించి చెప్పడం జరుగుతుంది. ఆ మాటలు విన్న సేవకురాలు ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఎందుకండి అంటే ఆ అమ్మాయి రాజు కూతురు. ఆ విషయం తెలియక రాజు తన కూతుర్ని వివాహం చేసుకోవాలనుకుంటున్నాడు. కానీ ఇది చాలా పెద్ద తప్పు కాబట్టి ఆ మహామంత్రితో ఆ దాసి ఈ పెళ్ళి నాకు ఇష్టం లేదు అని చెప్పేసి మంత్రిని అక్కడి నుంచి పంపించేస్తుంది. మంత్రి తిరిగి రాజు దగ్గరికి వెళ్ళి, మహారాజా, ఆ అందమైనటువంటి యువతికి తన మేనత్త అంట, ఆమె మేనత్తకు నీకు ఇచ్చి పెళ్లి చేయడం ఇష్టం లేదు అంట అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మంత్రి మాట విన్న మహారాజు ఎంతగానో కోపగించుకొని ఆ దాసిని దండించి అయినా సరే ఇంటికి తీసుకురండి అని చెప్పేసి ఆజ్ఞాపిస్తారు. ఆ మహామంత్రి సైనికులతో ఆ దాసి ఇంటి దగ్గరకు వెళ్ళి ఆమె మడపట్టుకు బలవంతంగా తీసుకొస్తాడు. దాంతో భయపడిపోయిన ఆ దాసి, మహారాజు, ఈ అమ్మాయి ఎవరో కాదు, మీ సొంత కూతురు. ఈ బిడ్డను మహారాణికి చంపడం ఇష్టం లేక నాకు ఇచ్చి పెంచుకోమని చెప్పిందని చెప్పి అసలు నిజం చెప్పడం జరుగుతుంది. ఆ మాటలు విన్నటువంటి మహారాజు ఒక్కసారిగా దిగ్భ్రాంతికి చెందుతాడు. నా కూతుర్ని నేను పెళ్లి చేసుకోబోయానే, నేను మహాపాపం చేయబోయానే అని. కానీ తన కూతురు బతికే ఉందని తెలిసి ఎంతగానో కోపపడతాడు.
తనకు కూతురు పుడితే ఆ కూతురు కారణంగా తన రాజ్యం సర్వనాశనం అవుతుందని సాధువు చెప్పడం జరిగింది. కాబట్టి నా కూతురు బతకటానికి వీల్లేదు, నా భార్య చేసినటువంటి పొరపాట్లు నా కొడుకు తీర్చిదిద్దాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి పుత్ర, నీవు నీ సోదరిని అరణ్యాలకు తీసుకుని వెళ్ళి అక్కడ తనను చంపేసేయి. నీ సోదరిని చంపినట్లుగా గుర్తుగా తన రెండు కళ్ళు తీసుకొని వచ్చి చూపించు అంటాడు. ఆ యువరాజు తండ్రి యొక్క ఆదేశం కోసం తను చంపబోయే సమయానికి తన సోదరుని చూసి చంపడానికి మనసు ఒప్పుకోదండి. దాంతో తన సోదరుని చంపకుండా కేవలం అడవిలో వదిలేసి తిరిగి రాజ్యానికి బయలుదేరడానికి సిద్ధమవుతాడు. ఆ వెళుతున్న సమయంలో ఆ యువరాజు తన తండ్రి సోదరి కళ్ళు చూపించమంటే నేనేం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. అదే సమయంలో అతన్ని కళ్ళ ముందు జింక కనిపిస్తుంది. ఇప్పుడు ఆ యువరాజుకు ఒక ఆలోచన అయితే వచ్చిందండి. అదేంటండి అంటే ఆ జింకను చంపి ఆ జింక రెండు కళ్ళను తీసుకువెళ్ళి తన తండ్రికి సోదరి కళ్ళని చెప్పి అబద్ధం చెప్పి చూపిస్తాను అని చెప్పేసి జింకను వేటాడి దాన్ని రెండు కళ్ళు తీసుకుని వెళ్ళడం అయితే జరుగుతుంది. జింక కళ్ళు చూపించి సోదరుని చంపేశాను అంటాడు. ఇక్కడ అలా ఉండగా అరణ్యంలో తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట లేక అవస్థలు పడుతూ ఉంటుందండి ఆ మహారాజు కూతురు. ఇలా ఆమె ఇంట్లో అడవిలో తిరుగుతున్న సమయంలో గిరిజాపురం అనేటువంటి రాజుకు చెందిన వీరేంద్ర అనేటువంటి యువరాజు ఆ అడవి గుండా వెళతాడు. ఆ యువరాజు అడవిలో తిరుగుతున్న ఆ యువతిని చూస్తాడండి. ఆ యువతి అందానికి ఒక్క క్షణంలో తన ప్రేమలో పడిపోతాడు. ఆ యువరాజు వెళ్ళి, ఓ కన్యా, నీవు ఎందుకు అడవిలో ఉన్నావు? నీవెవరు? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అనేది నాకు అవసరము. నిన్ను చూసిన క్షణంలోనే నీ మీద నాకు ప్రేమ కలిగింది కాబట్టి నిన్ను నేను వివాహం చేసుకోవాలని అనుకుంటున్నాను. నీకు అంగీకారమైతే నన్ను వివాహం చేసుకుంటావా అని అడుగుతారు. ఆ అడవిలో ఎన్నో ఇబ్బందులు పడుతున్న ఆ యువతికి ఆ యువరాజు నిరాకరించడానికి మరొక అవకాశం కూడా లేదు. పైగా రాజు కూడా అందంగా ఉన్నారు. దాంతో ఆ యువతి ఆ రాజును వివాహం చేసుకోవడానికి ఒప్పుకుంటుంది. ఇక ఆ యువరాజు ఆ యువతిని తన రాజ్యానికి తీసుకువెళ్ళి అక్కడ వైభవంగా పెళ్లి చేసుకోవడం జరుగుతుంది. ఇలా వీరిద్దరికీ కూడా కొన్ని నెలలకు కొడుకు కూడా పుడతాడు. ఇలా 14 సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ యువరాజు ఆ యువరాణితో, మహారాణి, ఈ విధంగా అడుగుతున్నానని తప్పుగా అనుకోకండి. అసలు మీ తల్లిదండ్రులు ఎవరండి? మీరు ఒంటరిగా ఎందుకు ఉన్నారు? అసలు మీ గతం ఏమిటి అనేది మాకు తెలుసుకోవాలని ఇష్టమైతే చెప్పండి, లేకపోతే లేదు అని అంటారు. అప్పుడు యువరాణి తన భర్త మంచితనం తెలుసు కాబట్టి తన గతం గురించి ఆ రాజుకు అంతా కూడా చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఆ యువరాజు తన యువరాణి గతం తెలుసుకుని ఎంతగానో బాధపడతాడు. ఆ యువరాజు ఆ యువరాణితో, మహారాణి, నీవు ఇప్పుడు నీ కుటుంబంతో కలవడానికి ఇష్టం ఉందా అని అడుగుతారు. ఎందుకంటే నేను నీ కుటుంబంతో నిన్ను కలుపుతాను అని చెప్పేసి అంటారు. ఆ మాట విన్నటువంటి యువరాణి, మహారాజా, నాకు కుటుంబ సభ్యులంటే ఎంతో ప్రేమ.
కానీ వారితో కలవడం ఇష్టం లేదు. లేదు మహారాణి, మీరు తప్పకుండా మీ కుటుంబంతో కలవాలి, ఇది నా కోరిక అని చెప్పేసి చెప్తారు. యువరాణి తన భర్త నిర్ణయాన్ని గౌరవించి తన కుటుంబంతో కలవడానికి ఒప్పుకోవడం జరుగుతుంది. వెంటనే మహారాజు మంత్రితో, మనం యువరాణి రాజ్యానికి వెళుతున్నాము, తగిన ఏర్పాట్లు చేయండి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మరుసటి రోజు బయలుదేరే సమయానికి ఆ యువరాజు స్నేహితుడు రాజ్యం నుంచి కబురు వస్తుంది. తన స్నేహితుడు ప్రమాదంలో ఉన్నారని చెప్పి తనను కాపాడమని చెప్పి వెంటనే రావాలని చెప్పి రాజుకు సందేశం వస్తుంది. వెంటనే ఆ యువరాజు తన స్నేహితుని ప్రమాదంలో ఉన్నారని చెప్పి రక్షించటానికి వెళ్ళాలి అని నిర్ణయించుకుంటాడు. విజయేంద్రుడు మంత్రి దగ్గరకు వెళ్ళి, మీరు యువరాణి తండ్రి రాజ్యానికి వెళ్ళండి, నేను మిమ్మల్ని మరుసటి రోజు దారిలో కలుస్తాను అని చెప్పి మహారాజుని తన సైన్యానికి యువరాజునికి తోడుగా ఇచ్చి పంపిస్తారు. మహారాణి తన రాజ్యానికి వెళ్తున్న సమయంలో చీకటి పడుతుంది. దాంతో మహామంత్రి సైన్యంతో సహా ఒక చోట విశ్రమించడానికి ఉంటారన్నమాట. సైనికులందరూ కూడా అక్కడక్కడే గుడారాలు అనేవి ఏర్పాటు చేసుకుంటారు. అప్పుడు మహారాణి గుడారం పక్కనే మహామంత్రి గుడారం ఏర్పాటు చేసుకుంటారు. అది చేసిన మహారాణి మహామంత్రి, మీరు నా గుడారానికి కాస్త దూరంగా మీది ఏర్పాటు చేసుకోండి అంటుంది. ఆ మాటలు విన్నటువంటి మహామంత్రి, మహారాణి మీ క్షేమం చూసుకునే బాధ్యత నాది అని చెప్పి చెప్పారు మహారాజు. సో నేను మిమ్మల్ని గమనిస్తూ మిమ్మల్ని జాగ్రత్తగా కాపలా కాయడం అనేది నా బాధ్యత. కాబట్టి నేను ఈ గుడారం పక్కనే నా గుడారం ఏర్పాటు చేసుకోవడం జరిగింది అని. దాంతో మహారాణి ఏమ అనలేక తన గుడారానికి వెళుతుంది. పగలంతా ప్రయాణం చేసిన సైనికులందరూ కూడా అలసిపోయి అర్ధరాత్రి బాగా నిద్రపోతారు. ఇదే అదునైన సమయం అనుకుని మహామంత్రి సేనాధిపతి ఇద్దరు నిద్రలేచి మహారాణి గుడారంలోనికి వెళ్ళి ఆమెను బలవంతం చేయబోతారు. మహారాణి ఎంతగా వద్దనిపించినా వినకుండా ఆమె అందానికి మోహితులై ఆమెను బలవంతం చేయబోతారు. ఆ సమయంలో యువరాణితో పాటు 14 సంవత్సరాల తనకు కొడుకు కూడా ఉన్నాడు. ఆ కుర్రవాడు మహామంత్రిని ఎదుర్కోవడానికి వెళ్ళాడు. కానీ సేనాధిపతి ఆ 14 ఏళ్ల కుర్రవాడిని కత్తితో తల నరికి చంపేశాడు. దాంతో భయపడిపోయిన మహారాణి చేసేదేమీ లేక మంత్రికి లొంగిపోయినట్టు నటించి అతన్ని మాటల్లో పెట్టి గుడారం వెనక నుంచి అడవిలోనికి పారిపోతుంది. కానీ దట్టమైన అడవిలో రాణి భయపడిపోతూ ఉంటుందన్నమాట. కొడుకు మరణం గుర్తు తెచ్చుకుని ఎంతగానో బాధపడుతుంది. ఇక చేసేదేం లేక యువరాణి అక్కడ ప్రవహిస్తూ ఉన్నటువంటి నదిలో దూకుతుంది. ఆ నదిలోని నీరు వేగంగా ప్రవహించడంతో ఆమె ఆ నీటిలోంచి కొట్టుకుపోయి ఒక ఒడ్డును చేరుకుంటుంది. మరుసటి రోజు ఉదయం ఆ యువతి ఒక రిషికి దొరుకుతుంది. ఆ రిషి ఆ యువరానికి తగిన వైద్యం చేసి మామూలు మనిషిని చేస్తాడు. ఆ యువరాణి ఎంతో కష్టాల్లో ఉందని చెప్పి గ్రహించిన అతను తన ఆశ్రమంలో ఉండమంటారు. ఆ యువరాణి ఎంతగానో ఆలోచించింది కాబట్టి తన తండ్రి అని చెప్పి తెలిసిపోతుంది. తన ఆ రాజ్యానికి ఎలాగో తన రాజు కాబట్టి ధైర్యంగా ఒప్పుకుందండి ఆశ్రమంలో ఉండడానికి. ఇక ఇలా ఉండగా మరుసటి రోజు మహారాణి దేవేంద్రుడు తన సైన్య భాండాన్ని కలిసి రాణి క్షేమం గురించి అడిగారు. అప్పుడు ఆ మంత్రి సేనాధిపతి కలిసి, మీకు భార్య అన్ని అబద్ధాలు చెప్పింది, ఆమె ఏ రాజు కూతురు కాదు, ఆమె ఒక మంత్రగత్తె కూతురు, ఆమె మిమ్మల్ని మోసం చేయడానికి మిమ్మల్ని వివాహం చేసుకుంది, ఈ అడవిలో మిమ్మల్ని కూడా మోసం చేసి అర్ధరాత్రి మీ 14 ఏళ్ల కొడుకును చంపేసి ఆమె పారిపోయిందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. వారి మాటలు విన్నటువంటి మహారాజు సందేహంలో పడ్డాడు. కానీ తన కొడుకు మరణం చూసి ఆగ్రహానికి గురి అవుతారు. సరే, ఎలానో ఇంత దూరం వచ్చాం కాబట్టి మనం ఆ కీర్తి శర్మ రాజును ఖచ్చితంగా కలుసుకుందాము అని మనకున్నటువంటి సందేహాల గురించి తెలుసుకుందామని చెప్పేసి తన సైన్యంతో సహా యువరాజు బయలుదేరడం జరుగుతుందండి. ఇది ఇట్లా ఉంటే అక్కడ ఆశ్రమంలో ఉన్నటువంటి యువరాణి తనను తాను కాపాడినటువంటి ఋషితో ఇట్లా చెబుతుంది, మహాత్మా, మీరు దయచేసి నాకు ఒక సహాయం చెయ్యండి. అదేంటంటే ఈ రాజ్యానికి రాజైనటువంటి కీర్తి శర్మను నేను కలవాలి అనుకుంటున్నాను, దయచేసి నన్ను పంపించండి అని చెప్పేసి చెప్తుంది. ఆ ఋషి ఆ యువరాణి అడిగినటువంటి దానికి సరే సరే అని చెప్పేసి మరుసటి రోజున ఆ యువరాణిని మహారాజుకు కీర్తి శర్మను కలుపుతారు. ఆ యువరాణి మారువేషంలో యువరాజును కలిసి, మహారాజా, మీకు నేను ఒక కథ చెప్పాలనుకుంటున్నాను. ఆ కథ మీరు ఇప్పటి వరకు కూడా వినలేదండి. ఆ కథ చాలా గొప్ప కథ అని చెప్పడం జరుగుతుంది. మహారాజు కీర్తి శర్మకు కథలంటే ఎంతగానో ఇష్టమండి. అప్పుడు కీర్తి శర్మ, అయితే నీవు రేపు వచ్చి కథ చెప్పు అని చెప్పేసి ఆమెను పంపించడం జరుగుతుంది. ఆ యువరాణి వెళ్ళిన కొంత సమయానికి ఆమె భర్త ఆయన మహారాజు దేవేంద్రుడు మహారాజు కీర్తి శర్మ దగ్గరకు రావడం జరుగుతుంది. అప్పుడు కీర్తి శర్మ దేవేంద్రుణ్ణి చూసి, మహారాజా, మీరు చాలా సమయం నుంచి కూడా ప్రయాణం చేయి వచ్చారు అనుకుంటున్నాను, కాబట్టి ఈరోజు మీరు విశ్రాంతి తీసుకోండి, మనం రేపు మాట్లాడుకుందాము అని చెప్పేసి చెప్తారు దేవేంద్రుడు. రాజు కూడా అదే విధంగా అని చెప్పి ఆ రాత్రి విశ్రాంతి తీసుకుని మరుసటి రోజున కీర్తి శర్మను కలవడానికి రాజ్యసభకు వెళ్ళారు. అదే సమయానికి మహారాణి మారువేషంలో ఆ ఋషిని వెంట పెట్టుకుని కథ చెప్పడానికి రాజ్యసభకు వచ్చింది. అప్పుడు యువరాణి కీర్తి శర్మతో, మహారాజా, నేను కథ చెప్పడం ప్రారంభించిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఏ ఒక్కరూ కూడా బయటకు వెళ్ళొద్దు, కథ ముగిసిన తర్వాతనే బయటకు వెళ్ళండి అని చెప్పి మాట తీసుకుంటుంది. అక్కడ వచ్చినటువంటి వీరేంద్రుడు కూడా తన సైన్యంతో సహా ఆ కథ వినడాన్ని స్టార్ట్ చేస్తారన్నమాట. ఆ మారువేషంలో ఉన్న యువరాణి కథ చెప్పడం మొదలుపెట్టింది. ఈ కథ ఎవ్వరితోనూ కాదండి, తన జీవితాన్ని కథ రూపంలో చెప్పడం అనేది స్టార్ట్ చేస్తుంది. ఇట్లా కథ చెప్పడం స్టార్ట్ చేసింది. ఒక రాజు తన రాజ్యక్షేమం కోసం తనకు పుట్టిన కూతురుని చంపమని భార్యను ఆదేశిస్తారు.
ఆ రాజు భార్య తన కన్న బిడ్డను చంపడం ఇష్టం లేక ఒక దాసికి ఇచ్చి పెంచుకోమంటుంది. ఆ దాసి ఇంటిలో పెరిగి పెద్దదైనటువంటి ఆ బిడ్డను చూసి తను ఎవరో తెలియక తన తండ్రి ఆమెను చూసి మోహిస్తారు. ఆ తర్వాత ఆ రాజు ఆ దాసి వల్ల తాను చేసిన తప్పేంటో తెలుసుకుంటారు. ఆ తర్వాత తన కూతుర్ని స్వయంగా తన కొడుకును చంపమని చెప్పి ఆజ్ఞాపిస్తారు అని కథ చెబుతూ ఉండగా కీర్తి శర్మకు అనుమానం వచ్చింది. ఇది నా జీవిత కథలా ఉందేంటి అని ఆలోచిస్తారు. కానీ ఆమె కథ చెప్పడం మాత్రం కొనసాగిస్తూనే ఉంది. ఆ తర్వాత ఆ సోదరుడు తన చెల్లిని చంపడం ఇష్టం లేక అడవిలో వదిలేసి వచ్చి తన తండ్రికి చంపేశాను అని చెప్పి అబద్ధం చెప్పడం జరుగుతుంది. అలా ఆ యువతి అడవిలో తిరుగుతూ ఉండంగా తనను యువరాజు చూసి వివాహం చేసుకున్నారని చెప్పిన వెంటనే అక్కడ ఉన్న వీరేంద్రుడు ఏంటి ఇది నా జీవిత కథలాగా ఉంది అని ఆలోచిస్తారు. కానీ ఆమె మాత్రం కథ చెప్పడం కొనసాగిస్తూనే ఉంటుందండి. ఆ యువరాజు తనను పెళ్లి చేసుకున్న తరువాత ఒకరోజు తన గతాన్ని తెలుసుకుంటాడు. తన యువరాజు ఒకరోజు తన భార్యను తన కుటుంబంతో కదపడానికి తీసుకోవాలనుకుంటాడు. కానీ విధివశాత్తు ఆ రాజు తన భార్య మంత్రులకు అప్పచెప్పి తాను మిత్రుని యొక్క రాజ్యానికి వెళ్ళడం జరుగుతుంది. కానీ ఆ మంత్రి సైన్యాధిపతి తన నమ్మకాన్ని బాధ్యతలను పక్కన పెట్టి ఆ యువరాణిని అనుభవించాలి అనుకుంటారు. ఆ గందరగోళంలో తన కొడుకును చంపడం జరుగుతుంది అని చెప్పడం జరుగుతుంది. ఆ మాటలు విన్న సైన్యాధిపతి మంత్రి అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తారు. దాంతో విషయం అంతా అర్థమైపోతుంది వీరేంద్రునికి. అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ప్రయత్నించిన సేనాధిపతిని మంత్రిని చూసి సైనికులారా వీరిని బంధించండి అని ఆదేశిస్తారు. కానీ ఆమె మాత్రం కథ చెబుతూనే ఉంటుందండి ఆ యువరాణి. ఆ తర్వాత అక్కడి నుంచి పారిపోయి ఒక నదిలో దూకి చనిపోవాలని చెప్పి అనుకుంటుంది. కానీ ఆమె ఒక ఋషి కాపాడి ఆ ఋషి ఉన్న రాజ్యానికి రాజు అయినటువంటి కీర్తి శర్మను కలిసేలాగా చేయడం జరుగుతుంది. ఆ యువరాణి ఆ రాజుకు ఇలా మారు వేషంలో కథ చెబుతుంది అని కథ చెప్పడం ముగించి ఆను మారు వేషం తీసేసి తన నిజ రూపంలోనికి వస్తుంది. ఆమె నిజ రూపం చూసిన ఆమె తండ్రి భర్త ఆమెకు జరిగిన అన్యాయానికి ఎంతగానో బాధపడతారు. ఆ తండ్రి ఆ భర్త ఇద్దరూ కూడా ఆమెను క్షమించమని వేడుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ సైన్యాధిపతికి మంత్రికి మరణ శిక్ష విధించడం జరుగుతుందండి వీరేంద్రుడు. ఆ తర్వాత మహారాణి తన తండ్రి దగ్గరకు వెళ్ళి, తండ్రి గారు, మీరు ఒక్క సాధువు మాటలు విని ఒక శిశువును చంపాలనుకున్నారు. కానీ నిజమైన జ్ఞాని ఎప్పుడూ కూడా ఒకరిని బలి ఇవ్వడం అనేది సమస్యకు పరిష్కారం కాదు అని చెప్పేసి చెప్తుంది. అలా చెప్పారు అంటే జ్ఞానవంతుడు కాదు అని అర్థం. ఆ సాధువు చెప్పిన మాటలు విని మీరు సొంత కన్నబిడ్డనే చంపడానికి వెనుకాడలేదే, అందులోనూ ఒక ఆడపిల్లను మీరు చంపాలనుకుని మీరు చేయకూడని పాపం చేశారు అంటుంది. ఆ మాటలు విన్నటువంటి యువరాజు ఎంతగానో పశ్చాత్తాపపడడం జరుగుతుంది. ఆ యువరాణి తన భర్త దగ్గరకు వెళ్ళి, మహారాజా, మీ మంత్రి, మీ సేనాధిపతి మీతో సన్నిహితంగా ఉన్నంత మాత్రాన వారిని నమ్మి నన్ను వారితో పంపించారు. వారు మీ నమ్మకం వమ్ము చేసి ఎంత పాపాన్ని ఒడగొట్టుకున్నారు. మహారాజా, ఇంద్రియాలను జయించినటువంటి వారు ఏ క్షణాన్నైనా సరే ఎంతటి పాపాన్ని చేయడానికైనా సరే వెనుకాడడు. అందులోనూ ఒక అందమైన యువతి విషయంలో అస్సలు వెనుకాడడు. మహారాజా, ఇంద్రియాలు జయించిన వారు ఎంతటి పెద్ద పాపానికైనా చేయడానికి వెనుకాడరు. అలాంటి వారు వరుసలను కూడా లెక్క చేయరు. వారికి వరుస కాదు, ఇంద్రియ సుఖమే ముఖ్యము అనుకుంటారు. కాబట్టి మహారాజా, సన్నిహితంగా ఉన్నంత మాత్రాన ఎవరిని నమ్మకూడదు. అలాంటి వాళ్ళను నమ్మి వారితో మన ఇంటిలోని ఆడబిడ్డలను ఎక్కడికి పంపించకూడదు అని ఆ రాజుకు తన తప్పును తెలియజేయడం జరుగుతుంది. దీంతో ఆ రాజు తన తప్పులు తెలుసుకొని ప్రతిగా ఆ మహారాణిని తన కుటుంబంతో కలపడం జరుగుతుంది. ఆ యువరాణి తండ్రి కూడా తన తప్పు తెలుసుకొని తన అల్లుడికి ఎంత ధనాన్ని కానుకలుగా ఇచ్చి పంపించడం జరుగుతుంది. ఇక్కడితో ఈ కథ అనేది ముగిసిపోతుంది. అందువలన మనతో ఎంతో సన్నిహితంగా ఉన్నా కూడా మనం ఎలాంటి వాళ్ళను నమ్మకూడదండి అనేది ఈ విషయం కథ ద్వారా తెలుస్తుంది. ముఖ్యంగా స్నేహితులు, బంధువులు, సన్నిహితులు, చెడు స్వభావం కలిగినటువంటి వ్యక్తులు, ఇలా ఎవరి దగ్గర కూడా మనం ఆడవాళ్ళను వదలకూడదండి. రోజులనేవి మంచిది కాదు కాబట్టి స్త్రీలను ఎప్పుడూ కూడా ఒంటరిగా వదలకండి. చాలా అనర్థాలు జరగడం జరుగుతుంది. మీ వీడియోలోనికి వస్తే రేపు ఫస్ట్ తారీఖు నెల ప్రారంభమయ్యే రోజు కాబట్టి ఇంటిలోని ఆడవాళ్ళు గుర్తుపెట్టుకుని ములక్కాడ కూరను కానీ ములగాకు కూరను కానీ ఈ రెండింటిలో ఏదో ఒకటిని వండితే చాలండి, నెలంతా కూడా ఇంటికి కలిసి వస్తుంది. ఎందుకంటే ఫస్ట్ తారీఖుని ఈ కూరలు తినడం వలన శరీరానికి మంచి శుభ ఫలితం కలుగుతుంది, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము లభిస్తుంది. నెలంతా కూడా ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయండి. ఏ పని చేసినా సరే ఆ పనిలో మనం విజయం సాధించగలుగుతాం. నెలంతా కూడా యాక్టివ్గా ఉండగలుగుతాం. కాబట్టి ఫస్ట్ తారీఖున ఈ కూరనైతే వండండి, అందరూ ఈ కూరనైతే తినండి. అలా చేయడం వలన నెలంతా కూడా మనకి ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి, ధన సమస్యలు రాకుండా ఉంటాయి. నెలంతా కూడా మీకు కలిసి వస్తుంది, గ్రహాలు కూడా మీకు అనుకూలంగా మారుతాయండి. నెలంతా కూడా సంతోషంగా మీరు ఉండగలుగుతారు. అంతేకాదు, ఈ కూరలు తినడం వల్ల నెలంతా కూడా ధనం అనేది వస్తూనే ఉంటుంది, ధన లాభం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందండి. అందువల్ల మీరు కూడా ఫస్ట్ తారీఖును తప్పనిసరిగా ఈ కూరనైతే తినండి. నెలంతా కూడా ఎలాంటి సమస్యలు లేకుండా ఆనందంగా జీవించండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching అండి. Thank you so much అండి.